హాయ్ గైస్, నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఈరోజు ఒక ఎగ్జిబిషన్ షూట్కి అయితే వెళ్ళాను అనమాట. సో అక్కడ ఇంకెందుకని చెప్పేసి వ్లాగ్ స్టార్ట్ చేసేసాను. సో ఈ వీడియో అంతా చివరి వరకు కంపల్సరీగా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది, ఓకేనా? సో ఇంకా మా lenisha పాప అయితే దోరబంధం ఇటు నుంచి అటు దాటుకొని వెళ్ళిపోయింది అనమాట. యాక్చువల్గా దోరబంధం మాలో దాటితే మేము దోరబంధం దగ్గర కొబ్బరికాయ కొడతాము. ఇది కూడా అయిపోయింది. ఈ ముచ్చట కూడా చూసాము, దారబంధం దాటిసింది. హాచులే వాళ్ళ తాతగారు ఇంటి దగ్గర చేసింది ఈ దోరబంధం కార్యక్రమం అనేది. తాతకి వెళ్ళి కొబ్బరికాయ అడగండి, పట్టుకురండి, కొట్టిద్దాము. మళ్ళీ దాటి అటు వెళ్ళి అటు పెట్టారు నాన్న. అండి ఎలా దాటుకొని వెళ్ళిపోతుందో. యాక్చువల్గా చాలామంది గడప దాటితే గారెలు పంచాలంటారు. మేమైతే గడప దాటితే ఇక్కడ కొబ్బరికాయ కొడతామన్నమాట. తను ఇక్కడ పెట్టేసి నని కిందకి వెళ్ళి తెచ్చిన.
ఇప్పుడే కొట్టియాలా?
మరి ఎప్పుడు దాటితే అప్పుడే అంటారు. మరి
తెచ్చి
మన సబ్స్క్రైబర్ అంట, సో కలిసారు మా ఊరు side, Srikakulam side. Okay sister, bye bye. So ఇంకా ఈరోజు అయితే ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసినామండి. బట్ వచ్చినవి నాకు కొన్ని నచ్చుతాయి కదా, అవి తీసుకోకుండా ఉండమనమాట. బిల్లు ఖాళీ చేసి గోకితే కానీ నిద్ర పట్టదు.
సంపాదించే ఖర్చు.
సంపాదించింది ఖర్చు పెట్టేది ఎక్కడైనా అంతే కదండి. ఇదంతా కష్టపడింది ఎందుకు కష్టపడుతున్నాం? ఖర్చు పెట్టడానికే కదా. సో ఖర్చు పెట్టాలన్నమాట. అన్నీ బాగున్నాయి జ్యువెలరీ మాత్రం. ఇది తీసుకున్నా నేను. వీడియోలో మీకు ఎలా ఉందో తెలియదు కానీ రియల్గా మాత్రం చాలా బాగుంది, మెరుస్తుంది. అగోండి చూపిస్తున్నారు అతను. బేరం ఆడాను, యూట్యూబ్ వీడియోలో పెడతానండి ఇవ్వండి అంటే 50 రూపాయలు తగ్గించారు అనమాట. యాక్చువల్గా నేను ఎక్కడికి షూట్ కోసం వచ్చానండి, ఫ్రాంక్గా చెప్పేస్తున్నాను. ఎందుకు షూట్ కోసం వచ్చి షూట్ చేస్తాను, నా అమౌంట్ నాకు ఇచ్చారు, అయిపోయింది. కానీ వచ్చిన అమౌంట్ నేను చేయాలో అర్థం కాక ఎక్కడే ఉండి మా ఆయన్ని సావగొట్టి నాని నాకు చీరలు తీసుకుంటూ తీసుకో. నేను ఎప్పుడు కాటన్ సారీస్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అదండి చూపిస్తారు వాళ్ళు. ఇది వాళ్ళకి ఫ్రీ ప్రమోషన్ అనమాట. నాకు డిస్కౌంట్ ఇమ్మని చెప్పాను ఆల్రెడీ. నేను వీడియోలో 4 చీరలు తీసుకుంటే నాకు డిస్కౌంట్ ఇవ్వండి, మీకు వీడియో తీసి పెడతానంటే మళ్ళీ తీసారు అనమాట. 4 తీసుకుంటాను అత్తమ్మకి, అమ్మకి, అందరికీ కలిపి. ఇంటికి వెళ్ళాక చూపిస్తా ఏ కలర్ సెలెక్ట్ చేశారని, ఓకేనా? ఫైనల్గా అయితే షాపింగ్ అయిపోయిందండి, వెళ్ళిపోతున్నాం. మేము ఎంత అయితే తీసుకున్నామో అంత షాపింగ్ చేసి వెళ్ళిపోతున్నాం అనమాట. నాని అంతేనా? ఇది కాదు ఖద్దరో ఏదో అనుకుంటా సార్. ఇక చూడండి కొన్ని కొన్ని సామాన్లు అల్లదని చేతిలోని నా చేతిలో నిన్నోటి తీసుకున్నాం. అసలు అసలు వచ్చి కొనుక్కుంటాం అనుకోలేదు, బట్ కొనుక్కున్నాం, బాగున్నాయి కాబట్టి. ఇంకా దారిలో వెళ్తుండగా
కార్లో చిన్నగా ఉంటే మారుస్తాను.
లేదు, 1 మీటరే ఉంటుంది.
ఇంకా దారిలో వెళ్తుండగా షాప్కి అయితే వచ్చామన్నమాట, సెల్ పాయింట్కి. ఈసారి కూడా వీడియోస్ చేస్తారంట ఇన్స్టా. ఏంటి నేమ్ ఏంటి?
Tirumala cell point.
Tirumala cell point.
Cell point Vizag.
ఇది ప్రమోషన్ కాదులేండి, జస్ట్ తెలుసు నాకు తెలిసి మేము ఏదో షాప్ చేయడానికి వచ్చాము, అందుకోసం వచ్చి ఇంకా వీడియో మీకు షూట్ చేస్తున్నా, వైజాగ్లో ఉన్న వాళ్ళకి ప్లస్ అవుతుంది కదా అనేసి.
కామన్ ఫ్రెండ్స్ అనమాట ఫేస్బుక్లో ఒకప్పుడు. దీనికి
గీత్కా అయితే వాచ్ కొట్టేసింది గిఫ్ట్ అంట తిరుమల సెల్ పాయింట్ వాళ్ళ దగ్గర.
వాచ్ కొట్టేసింది తిరుమల సెల్.
ఇప్పుడే ఇంకా ఓపెన్ చేసి వాళ్ళు వీడియో పెట్టారంటే మేము కరెక్ట్గా వచ్చాము. ఇంక ఇది బోని కొట్టేసింది అనమాట ఫస్ట్. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి సారీస్ పట్టుకుని. నాని సారీస్ చూపించు ఒకసారి. యాక్చువల్గా my favourite colour sorry అండి. ఇంతవరకు
లేదని చూపిస్తారా?
అయితే నేను ఎప్పుడు కొనుక్కుందామన్నా కూడా నాకు ఈ కలర్ దొరకలేదనమాట. సో అందుకోసం ఇది పొందూరు కాటన్ అంట, ఇది కూడా తీసుకున్నాము. లేనీస్ బట్టలు వేసుకోలేదు, చూపించొద్దు. సో ఇది కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. మొత్తం 4 తీసుకున్నా, అమ్మకొకటి, అత్తమ్మకొకటి, అమ్మమ్మకొకటి, నాకొకటి అన్నట్టు.
వేడిగా ఉందా?
సో ఇవి కలర్స్ అన్నమాట, అన్నీ కాటనేనండి.
ఫ్యాన్
ఇది నాకనమాట, వాళ్ళ ముగ్గురికి అవన్నట్టు. గీతమ్మ birthday గిఫ్ట్ అండి. birthday September 28 కదా, మేము అంత ముందే కొనేస్తాం అనమాట. మేము ఏవైనా ఫాస్ట్ అనమాట, ఫస్టే కొనేసి ఉంచేస్తాం అందరికీ ఏవేవి ఇవ్వాలో కదా నాని.
నాన్న birthday celebrations
అవును చెప్పడం మర్చిపోయాను, మా డాడీ birthday అనమాట ఈరోజు August 25. మీరు అందరూ విష్ చేసి అండి. అందుకోసం సాయంకాలం పార్టీ ఉంది, మీరు మా ఇంటికి కూడా వచ్చివచ్చు.
సాయంత్రం పార్టీ ఉంది.
నెక్స్ట్ మా డాడీ
రేపైనా పర్లేదు, రేపైనా వచ్చేయండి.
ఓకే birthday అని చెప్పేసి అతను మా కోసం, అతని birthday మాకు పార్టీ ఇవ్వాలని చెప్పేసి వెజ్ బిర్యానీ చేశారనమాట.
ఏంటి
యాక్చువల్గా ఈరోజు సండే,
చాలు 200 తీసుకెళ్తే 2000 ఖర్చు అవుతుంది.
యాక్చువల్గా అది చూసు ఖర్చు అవుతుందని 200లతో తేలు కొట్టేశారనమాట ఇంట్లోనే.
నీళ్ళు అడిగిరా నీళ్ళు
యాక్చువల్గా బయటికి వెళ్దాం కాదు ప్లానింగ్ ఏం కాదు, కానీ మా ఆయనకి కొంచెం హెల్త్ బాగలేదు, ఫీవర్ అని అన్నారనమాట.
నీళ్ళు ఇస్తాను
అతనికి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక మా డాడీ ఇంట్లోనే వెజ్ బిర్యానీ చేస్తారు సింపుల్గా. దాని అతని వల్ల మా ఇద్దరికి మాడిస్తారనమాట మా నాన్న. డాడీ ధన్యం డాడీ, ఇది చూడండి తాగేస్తుంది కచంబరి పూరి తెల్లవారిది. సో ఇప్పుడైతే మేము ఫాస్ట్గా తినేస్తాము, ఆకలేస్తుంది.
ఏయ్
సో ఈరోజు లెనీష్ పాప birthday కదా, అదే 9th మంత్ది మంత్లీ birthday. So ఈరోజు డ్రెస్ ఏం లేదనమాట పాపకు కొత్తది, అందుకోసం అని చెప్పేసి ఒక డ్రెస్ తీసుకొని దానికి 9 నెంబర్ ఏదో ఒకటి వేసేసేద్దాం అని చెప్పేసి షాప్కి వచ్చాము. డ్రెస్సెస్ చూపించమంటున్నాం, సింపుల్ది తీసేసుకుంటాం. తీసారు బట్ ఇటువంటి వద్దు, సింపుల్వి కావాలి అంటున్నా. సో ఇలాగా జస్ట్
పెద్ద సైజు
ఉంది అని చెప్పుకోవడానికి, కొత్తది వేసామని చెప్పుకోవడానికి అంతే. మొత్తం దీని గౌన్లకి ఒక 7-8 సెలెక్ట్ చేసి ఒక ఇది ఒక్కటి సెలెక్ట్ చేసామన్నమాట.
చేస్తావా?
ఎంత? అలానే ఈరోజు మా డాడీ birthday, రేపు మా బావగారి birthday అనమాట. సో ఇద్దరికి రెండు షర్ట్స్ తీసుకుందాం అనుకుంటున్నాం. వచ్చాం షాప్కి, మెన్స్ వేర్. ఇంకా షర్ట్స్ అయితే తీశారు. ఇందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తానండి, వెళ్ళాక చూపిస్తా. ఇంకా కేక్ ఒకటి తీసుకున్నాం అనమాట. క్యారెట్ కేక్ అట్ట ట్రై చేస్తాం. చెన్నా కజా. కొత్త షర్ట్ తాతకు కొన్నావు నువ్వు? డబ్బులు ఎక్కడివే నీకు? నువ్వు కొన్నారులే, నీకు డ్రెస్ కొన్నారులే యోగే.
Thank you.
ఏదమ్మ ఇందులో తాతది?
ఏది నా డ్రెస్, నా షర్ట్?
నీకోసం వెళ్ళే. ఏ షర్ట్ వేసుకోవాలి చెప్పు.
ఏది వేసుకోవాలి?
అదే వాళ్ళ తాతది, అదే మేము ఎంచామన్నమాట. అదే చెప్పింది గీతకు గుడ్. ఏటమ్మా? ఏ టైట్గా ఉంటుంది అదా? టైట్గా ఉంటుంది, బాగుంటుందా? లూజ్గా బాగుంటుందా? బర్త్డేలు అనమాట. దీనిది 9th month birthday. మా నాన్నది ఎన్ని సంవత్సరాలు? 50యా?
52 కదా.
చెప్పురా, లెక్కెట్రా, నీకు చదువు వచ్చో లేదో చెప్తాను.
73.
73వ సంవత్సరం అండి. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయ్యిందో లెక్క పెట్టండి.
27, 14.
ఎంత? 50.
27, 24, 40, 50.
నాని, మా నాన్నది 51వ పుట్టినరోజు అటే. కింది సంవత్సరం మనం 50 క్రాస్ అయిపోయి ముసలోడు అయిపోయింది. 50 సంవత్సరాలకి సిల్వర్ జూబ్లీ, 60కి షష్టి పూర్తి. పెళ్ళయ్యి 60 సంవత్సరాలకి షష్టి పూర్తి. నేను షర్ట్ బాగానే ఉంది, సరిపోయింది. అతను టైట్గా ఉంటే వేయరు కదా.
తెచ్చి, తెచ్చి, ఇక్కడ కూలేసి, ఇక్కడ వేసి, ఇక్కడ కోసి.
ఏటి ఎక్కడ కోసేస్తారు?
నీట్గా రెడీ అయిపోయి మీ నాన్న birthday మరీ. చూడు.
ఈ స్టైల్ అని కొత్త ఫ్యాషన్.
మరి నాది కూడా ఇంతే, జీన్స్ వేస్తారు, పైన టీ షర్ట్.
ఇగో నేను జగ్గినేసాను, నాదొక కొత్త స్టైల్ అనమాట, ఫ్యాషన్. వైజాగ్ అమ్మాయి వైజాగ్ అమ్మాయి అంటే ఎలాగ ఉండాలి చెప్పు, ఈ మాత్రం ఉండదా?
చూడు, ఇలాగ ఉండాలి వైజాగ్.
దీనికి పాపం దగ్గు జలుబు తగ్గట్లేదండి. ఆయన రియాక్షన్ ఎలాగుంటుందో అవి చూడు. నేను అవన్నీ అవల సంసారం తెలుసా నాదే. రెండు కోట్ల పడిసాను, అన్ని మడతెట్టుకోను. ఇదైతే క్యాండిల్ లైటర్. నా కూతురు పెద్దదే అయిపోయిందండి, అన్ని పనులు చేసేస్తుంది. లెనిసా, నువ్వు వెళ్తావా? వెళ్ళు.
పోలే, అక్కడ పడిపోతుంది రుచి.
ఎవరు ఎంత వంకెట్రు అదృష్టం నువ్వేనా?
అది, అది.
ఇప్పుడు చూడండి.
కేక్ పెట్టేవా? ముందు వెలిగించేద్దాం.
వెలిగించు.
ఉండు, వెలిగించేస్తాను, వెలిగించేస్తాను.
అలా దెబ్బట్లేదు అసలు.
నువ్వు పట్టుకో చిన్న తాతకు పట్టు.
చప్పట్లు కొట్టండి. Happy birthday to you Geetha చెప్పే.
Happy birthday to you చెప్పమ్మా Geethu.
Happy birthday to you, happy birthday to you daddy, happy birthday to you.
నొప్పి చేస్తాను.
తాంటి happy birthday అని చెప్పు.
చెప్పి సిగ్గుపడిపోతుంది ఎంత
తాతకి హ్యాపీ బర్త్డే చెప్పు.
ఇద్దరు పుట్టినరోజు.
కేకాలు నువ్వు.
అమ్మా
నువ్వు ఊదు గీత,
ఊది ఊది
ఊదు.
ఊదు.
నువ్వు ఊదు. మళ్ళీ అది వెలుగుతుంది చూడు మ్యాజిక్ క్యాండిల్.
ఊదు గట్టిగా గట్టిగా
ఇటు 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 వచ్చి, ఇటు వచ్చి లేకపోతే ఊది ఊది గట్టి కోదాలి,
మళ్ళీ ఊదు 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 గట్టిగా ఊదే.
గట్టిగా.
గట్టి కోదాలి. అది ఇంకా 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 ఇంకా
మళ్ళీ మళ్ళీ ఊదు.
ఊసా.
ఊసే
అది అదా.
మళ్ళీ ఎలుగాల. అదేంటి ఎలగలేదు?
అంతే పవర్.
ఇది పట్టుకో, ఇలా పట్టుకో.
మ్యాజిక్ క్యాండిల్ కాదు,
ఇది ఇది నువ్వు రా లేనీసా, నువ్వు రా.
మ్యాజిక్ క్యాండిల్ కదా. కట్ చేయండి.
పట్టుకో లేనీసా, పట్టుకో, చాకు పట్టుకో.
తీసిరా ఫస్ట్ అవి.
Happy birthday to you, happy birthday to you.
Geethu చెప్పమ్మా. Geethu తినిపించే తాతకి,
ఇందా గీత గీత రా, రా, రా.
తినిపించే తాతకి, తాత నువ్వు తినిపించు గీతు.
తాత కేక్ తినిపించు. కాక తాతకు ఫస్ట్ తినిపించు.
గీత ఫస్ట్.
నువ్వు తినిపించే.
నువ్వు తినిపించు. చిన్నది చిన్నది తినిపించు.
తినిపెత్త తాగది తినిపెత్త. తినిపించు. హ్యాపీ బర్త్డే చెప్పే.
సూపర్, హ్యాపీ బర్త్డే చెప్పు.
నువ్వు చిన్న చెట్టు అంత చెట్టుగా నా మామూలు కేక్ దాకా.
ఇగో డాడీ అంత చూడు. హ్యాపీ బర్త్డే నాకు పార్టీ అదే.
అగో.
కానీ మీ చుట్టాలు పిల్లలేదు.
అవునే అమ్మాయిని పిల్లదు పిలుద్దాం అనుకున్నాం కదా.
ఓకే.
మీరు కార్డులు ముందుగానే వారం రోజుల ముందు నుంచే కార్డులు కట్టి కొట్టించి పంచాలి అందరికీ.
వదిన అమ్మాలు ఎక్కడే అనమాట. మేము గబుక్కున వచ్చేసాం.
పిలుద్దాం, ఫోన్ చేస్తాం.
ఇది పాప ఏడుస్తుందానికి బుర్ర పని చేయట్లేదు మాకు అసలు.
వీడియో ఉండాలి.
అల్లుడికి కూతురికి.
సో కిందటి ఇయర్ birthday కూడా అనుకోకుండా వచ్చాము, చేసాము. ఈ ఇయర్ birthday కూడా సింపుల్గా కేక్ తెచ్చి ఇలా కేక్ కట్ చేయించాము మా డాడీతో. చాలా సరదాగా హ్యాపీగా జరిగింది. అల్లుడు మామ అనమాట ఇంకా తినిపించుకుంటున్నారు అక్కడ కేకులు వచ్చేసరికి. ఇంకా అక్కడ నేను కొన్ని కొన్ని జోకులు గట్రా చేస్తున్నాను, ఇంకా పిల్లలు కూడా గోల్ చేస్తున్నారని నేను మెయిన్ వాయిస్ని లో చేసేసి మళ్ళీ బ్యాక్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో మా యాదగాడు అయితే ఇంకా మా వదినకి గిట్ట ఫోన్ చేసి రమ్మన్నాడు, కేక్ తీసుకెళ్తూ వదినరా అని చెప్పేసి. ఇంకా మా అమ్మకి అయితే మా నాన్న తినిపిస్తుంటే చేత తీసుకుంటుంటే నేను అంటున్నాను అనమాట, అమ్మ మళ్ళీ ఎప్పుడు వస్తుంది, మళ్ళీ ఒక సంవత్సరం వరకు birthday రాదు, మీ ఆయన తినిపిస్తున్నప్పుడు తిను అని చెప్పేసి అక్కడ ఎక్కడాలు ఆడుతున్నాను. <laughs> సో అలా జరిగింది హ్యాపీగా ఈ birthday celebration అనేది.
lenisha పాపకి 9th month number ఏదో ఒకదంతా వేద్దాం అనుకున్నాం. అప్పటికే పాప ఏడుస్తుందని చెప్పేసి సరేలే ఈ రోజుకి వద్దు, తను ఇబ్బంది పెట్టడం ఎందుకు, రేపు చేద్దామని చెప్పేసి ఈ వీడియో ఎక్కడితో నేను ఎండ్ చేసేస్తున్నా. బాయ్.